చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్త లొకేషను. ఇలాంటిది ఇక్కడికి వస్తే ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి. మట్టి మట్టి పెట్టేసినాయి ఫ్రెండ్స్. చూడండి. Basha Brothers diamond hunting. ఇది కొత్త లొకేషన్ ఫ్రెండ్. చూడండి, ఇది దావా. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting.
ये पत्थर सीधे करते हैं,
करता, करता। रनिंग में है।
वीडियो।
हाँ। काई करना है? చూడండి ఫ్రెండ్స్, ఇది Basha Brothers diamond hunting. ఎన్ని ఏరి మా వాళ్ళు చేతికిచ్చారు. ఏ రాయిని, ఏ కలర్స్ని ఏం సెట్ చేయాలో అర్థం కాక అన్నీ కుప్ప కుప్పగా పెడుతున్నాము. देखें, पकड़ो, एक एक निकाल के दिखाएंगे। చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక కొత్త లొకేషన్లోకి వచ్చాము. ఇది పెన్నబద్వేలు తిప్ప. రాముడుపల్లి తిప్పకి ఇంతకుముందు మేము పెట్టిన వీడియోలకి ఆపోజిట్లో ఉంది ఈ కొండ. జామాయిల చెట్లు అక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఎలా ఉందో రాయి.
ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి friend. Basha Brothers Diamond Hunting. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఇదే దావ. ఈ దావ నుంచి రండి మీరు దగ్గర ఊరోళ్ళు అయితే. ఇది కలువాయి మండలం, బ్రాహ్మణపల్లి ఆపోజిట్లో ఉంది పెన్నబద్వేలు తిప్ప. వెంకటరెడ్డిపల్లి నుంచి వచ్చి, ఇటు సోమశిల నుంచి వచ్చేది వెంకటరెడ్డిపల్లి బ్రిడ్జి ఒకటి ఉంది, అలుగు బ్రిడ్జి. ఆ బ్రిడ్జి దాటంగానే రైట్కి వస్తుంది. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers Diamond Hunting. ఇదే ఫ్రెండ్స్, పెన్నబద్వేలు తిప్ప, బ్రాహ్మణపల్లి తిప్ప రెండు కలిసి ఉంటాయి, కానీ రోడ్డే అడ్డం కాబట్టి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers Diamond Hunting. మట్టి పట్టేసినాయి. వేరే రావాలనుకుంటే కలువాయి మండలం బ్రాహ్మణపల్లి దాటాల కలువాయి నుంచి అయితే, సోమశిల నుంచి అయితే వెంకటరెడ్డిపల్లి దాటాలి. వెంకటరెడ్డిపల్లి తిప్ప అంటారంట, బ్రాహ్మణపల్లి తిప్ప, పెనబదేలు తిప్ప, అన్నీ కలిపి తప్పే తిప్పే. సారీ అనుకోకండి పొరపాటున. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. అన్నీ తిప్పలే చూడండి ఎట్లున్నాయి కొండలు, కొట్టుకొని వచ్చినాయి రాళ్ళే ఇవి. వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళు జామాయిల చెట్లు వేశారు.
ఇక్కడ దగ్గర డైమండ్ హంటింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఏం స్టోన్స్. ఏం సెల్ ఇది, బెర్రర్ వస్తుంది. చూడండి ఫ్రెండ్, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting. చూడండి, మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting.